పద్మశాలి కుల బాంధవులకు పేరు పేరున నమస్తే. నేను మీ వాసా లక్ష్మణ. మన పద్మశాలి సమాజంలో రాజకీయ చైతన్యం వస్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది మిత్రులారా. గత కొన్ని సంవత్సరాలుగా మనందరి శ్రమ మన పద్మశాలి సమాజాన్ని ఏకం చేసుకోవాలి, మనము చైతన్యం కావాలి, మనము రాజకీయంగా ఎదగాలేటువంటి మనందరి శ్రమ కొద్ది కొద్దిగా ఫలిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా పద్మశాలి బిడ్డలమైన మనము ఏకం కావాల్సిందే, రాజకీయ చైతన్యం కావాల్సిందే, రాజకీయంగా ఎదగాల్సిందే, హక్కులు సాధించుకోవాల్సిందే. పద్మశాలి బిడ్డలమైన మనము అగ్రభాగాన్ని ఉండాల్సిందే. పద్మశాలి బిడ్డలుగా మనందరి తక్షణ కర్తవ్యం కూడా, అవునా కదా మిత్రులారా? అయితే విషయంలోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఈసారి గతంలో కంటే ఎక్కువ మంది పద్మశాలి నాయకులు సర్పంచ్లో గెలిచినట్టుగా ఒక సంకేతం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆల్రెడీ పద్మశాలి వాట్సాప్ గ్రూపులో కూడా మెసేజ్ వైరల్ వైరల్ అవుతున్న విషయం మనందరికీ స్పష్టంగా తెలుసు. ఇప్పటికీ రెండు విడతల సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, మూడో విడత కూడా ఉంది. మూడో విడతలో కూడా ఎక్కువ మంది పద్మశాలి నాయకులు గెలిచే అవకాశం ఉంది మిత్రులారా. ఈ సందర్భంగా పద్మశాలి నాయకులు వార్డు మెంబర్లుగా సర్పంచ్లుగా గెలిచిన పద్మశాలి నాయకులకు, మూడో విడతలో గెలవబోతున్నటువంటి పద్మశాలి నాయకులకు పేరు పేరున పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఏసీ పక్షాన, మనందరి పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఎక్కువ మంది పద్మశాలి నాయకులు గెలిచినట్టుగా మనకు సంకేతం వస్తున్నది. మరి ఎంతమంది గెలిచిండ్రు ఆ లెక్క మనకు తెలియాలి కదా. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి పద్మశాలి మిత్రుడు కూడా, ఇది మన పద్మశాలి సమాజ ఐక్యతకు సంబంధించిన విషయం. ఎందుకంటే ఎంతమంది సర్పంచ్లు గెలిచిందో ఆ లెక్క కొద్దిగా మనం తీసుకుంటే ఇప్పుడు జెడ్పీసీ ఎంపీటీసీ ఎలక్షన్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఇంకా ఉత్సాహంగా ముందుకెళ్ళి ఆ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ఎక్కువ మంది పద్మశాలి నాయకులు మనం గెలిపించుకునే అవకాశం ఉంటుంది, అవునా కదా? కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడికి నేను పేరు పేరున రిక్వెస్ట్ చేసేది ఒకటి, ఈ వీడియో దగ్గర రాగానే సర్పంచ్ గెలిచిన పద్మశాలి నాయకులు మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా అతని పేరు లేదా ఆమె పేరు, గ్రామము, మండలము, నియోజకవర్గము, జిల్లా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వీడియోను ప్రతి పద్మశాలి మిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా పద్మశాలి బిడ్డలమైన మనము ఐక్యత చాటాల్సిందే, మన కోసం మనం కలిసి నడవాల్సిందే. ప్రతి పద్మశాలి మిత్రులకు నా రిక్వెస్ట్, సమయం తీసుకొని వీడియో చూడండి. ఖచ్చితంగా మీరు ఆ వివరాలు మొత్తం తెలియజేస్తే ఒకసారి లైవ్ పెడతా నేను. ఆ పద్మశాలి ఎంతమంది పద్మశాలి నాయకులు గెలిచిందో వాళ్ళ పేరుతోనే ఒకసారి లైవ్ పెడతా. లైవ్ పెట్టాలంటే వాళ్ళందరి పేరు మనకు రావాలి కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడికి మళ్ళొక్కసారి రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో దగ్గర రాగానే ఆ పలానా ఊర్లో పద్మశాలి నాయకుడు సర్పంచ్ గెలిచిండు, వార్డు మెంబర్ గెలిచిండు అని మీకు తెలిస్తే వారి పేరు, గ్రామము, మండలము, నియోజకవర్గం, జిల్లా తెలియజేస్తూ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా మన పద్మశాలి సమాజం కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ ఉంటే బాగుంటుందని ఏర్పాటు చేసుకున్నదే పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్. కాబట్టి పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ను ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చెప్పక తప్పని పరిస్థితి, పద్మశాలి ఉద్యమ వ్యవస్థ కావచ్చు, మన సమాజం కోసం ఏర్పాటు చేసుకునే పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ కావచ్చు, మన సమాజం కోసం ఇంకా బలంగా ముందుకెళ్ళాలి, బలంగా మనం కొట్లాడుకోవాలంటే కొద్దిగా మీరు ఆర్థికంగా సపోర్ట్ ఉండే ప్రయత్నం చేయండి. మన కోసం మనం కలిసి నడుద్దాం, పద్మశాలి బిడ్డలుగా సగర్వంగా నిల్చుందాం. జై పద్మశాలి.